కువైట్లో ఆయిల్ రిఫైనరీస్ ఉంటాయి కదా, సో ఇవి వచ్చేసరికి క్రూడ్ ఆయిల్ని పెట్రోల్, డీజిల్, కిరోసిన్ ఇలాంటి వాటిగా ఎలా కన్వర్ట్ చేస్తాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ క్రూడ్ ఆయిల్ అనేది ఆయిల్ ఫీల్డ్స్ నుంచి పైప్ లైన్ ద్వారా రిఫైనరీకి వస్తుంది అనమాట. సో ఈ ఆయిల్ అనేది మనం బైక్స్ లో కానీ కార్స్ లో కానీ యూజ్ చేసుకోవడానికి అయితే పనికిరాదు. సో దీన్ని ఏంటంటే ఫిల్టర్ చేయాలన్నమాట. అంటే ఎలా అంటే ఫస్ట్ ఈ క్రూడ్ ఆయిల్ ని హీట్ చేస్తారనమాట. దగ్గర దగ్గర మూడు వందల యాభై నుంచి ఐదు వందల డిగ్రీ సెల్సియస్ వరకు ఈ క్రూడ్ ఆయిల్ ని హీట్ చేసి తర్వాత డిస్టిలేషన్ టవర్ లోకి పంపిస్తారు. ఈ డిస్టిలేషన్ టవర్ ఏంటంటే లేయర్స్ లేయర్స్ గా డివైడ్ చేయబడి ఉంటది అనమాట. ఒక్కొక్క లేయర్ లో ఏంటంటే ఒక్కొక్క టెంపరేచర్ ఉంటది. సో ఈ క్రూడ్ ఆయిల్ ఒక్కొక్క లేయర్ ని దాటేటప్పుడు ఏంటంటే వివిధ రకాల ఆయిల్స్ గా డివైడ్ అయ్యిద్ది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే పెట్రోల్ ఒక టెంపరేచర్ కి రియాక్ట్ అవుద్ది, డీజిల్ ఒక టెంపరేచర్ కి రియాక్ట్ అవుద్ది. సో లేయర్ ని బట్టి దాని టెంపరేచర్ ని బట్టి ఏమవుతుందంటే ఆ టెంపరేచర్ కి తగ్గట్టు ఫ్యూయల్ అక్కడ స్టోర్ అవుద్ది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే టవర్ లో వచ్చేసరికి టాప్ లో టెంపరేచర్ వచ్చేసరికి తక్కువగా ఉంటది. సో అక్కడ ఏంటంటే గ్యాస్, తర్వాత పెట్రోల్, తర్వాత డీజిల్, తర్వాత కిరోసిన్ అండ్ దాని తర్వాత ఏంటంటే హెవీ ఆయిల్ బాటమ్ లో మిగిలిపోద్ది అనమాట. సో ఈ హెవీ ఆయిల్ ఏం చేస్తారంటే రోడ్లు వేయడానికి వాటికి వీటికి యూజ్ చేస్తూ ఉంటారు. ఇలా ఆయిల్ డిస్టిలేషన్ టవర్ లో సపరేట్ చేసిన తర్వాత కూడా మనం యూజ్ చేసుకోవడానికి పనికిరాదనమాట. దీంట్లో ఏంటంటే కొన్ని ఇంప్యూరిటీస్ ఉంటాయి, వాటిని రిమూవ్ చేయడానికి ప్యూరిఫికేషన్ కి పంపిస్తారు. సో అక్కడ ఏం చేస్తారంటే ఇందులో ఉన్న సల్ఫర్ అండ్ పనికిరాని గ్యాసెస్ ఉంటాయి చూసారా, ఇవన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ వీటన్నిటికీ క్వాలిటీ టెస్ట్ అనేది చేస్తారనమాట. క్వాలిటీ టెస్ట్ చేసిన తర్వాత ఏంటంటే వీళ్ళు వీళ్ళ కువైట్లో ఉన్న గ్యాస్ స్టేషన్స్ పంపించుకుంటారు, అలాగే వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తారనమాట.